బీజేపీ డబుల్ గేమ్ కి బాబు అవుట్. నమస్తే. వచ్చే ఎన్నికల్లో గెలుపు కోసం టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. బలమైన వైసీపీని ఎదుర్కోవాలంటే తన ఒక్కడితో సాధ్యం కాదని భావించిన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తుకు సిద్ధమయ్యారు. జగన్ కు కాషాయ పార్టీ మద్దతు లేకుంటే తాము ఓడించగలమని భావించారు. తన అరెస్టు విషయంలో బీజేపీ పెద్దలు హస్తం ఉందని వార్తలు వినిపించినా పొత్తు కోసం చంద్రబాబు ఆరాటపడుతున్నారు. ముస్లిం మైనారిటీ ఓటర్లలో ఎక్కువ శాతం వైసీపీ వైపే ఉన్నందున తాము పెద్దగా నష్టపోయేది ఉండకపోవచ్చుననేది టీడీపీ భావన. ఎన్నికల సమయంలో జగన్ను కట్టడి చేయాలంటే బీజేపీతో పొత్తు అనివార్యమని నిర్ణయించుకున్నారు. జనసేనాని ద్వారా పొత్తుకు సంధి ప్రయత్నాలు చేశారు. తీరా బీజేపీ పెద్దలు సీట్ల పంపకం ప్రతిపాదనతో చంద్రబాబు ఇరుకున పడినట్లు విశ్లేషకులు చెబుతున్నారు. టీడీపీకి బలం ఉన్న సీట్లని బీజేపీ, Janasena పార్టీలకు కేటాయించాలని పట్టుబడుతున్నట్లు తెలుస్తోంది. కృష్ణా జిల్లాలో విజయవాడ సెంట్రల్ తో పాటు ఎంపీ, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఏలూరు, కైకలూరు, ప్రకాశం జిల్లాలో ఒంగోలు లాంటి స్థానాలను తమకు ఇవ్వాలని బీజేపీ ప్రతిపాదించినట్లు సమాచారం. దీంతో బీజేపీ తమ పార్టీతో పొత్తు పెట్టుకుంటోంది జగన్ను ఓడించడానికా లేక టీడీపీని ఖతం చేయడానికా అంటూ సామాజిక మాధ్యమాల్లో తెలుగు తమ్ముళ్లు ఆగ్రహంతో ఊగిపోతున్నారు. బీజేపీ ప్రతిపాదనను తోసిపుచ్చకుండా మిత్రపక్షాలకు కొన్ని సీట్లు తగ్గించి ఎక్కడెక్కడ ఎవరు పోటీ చేయాలనే అంశాలపై జనసేనాని ద్వారా మరోసారి బీజేపీ పెద్దలకు నచ్చ చెప్పేందుకు చంద్రబాబు ప్రయత్నిస్తున్నట్టు పార్టీ వర్గాల ద్వారా వినిపిస్తోంది. రాయలసీమ నుంచి కోస్తా జిల్లాల వరకు ముస్లిం మైనారిటీలు ప్రభావితం చేయగలిగిన నియోజకవర్గాల్లో తమ పరిస్థితి ఏమిటంటూ అక్కడి నేతలు చంద్రబాబు దృష్టికి తీసుకువెళుతున్నారు. బీజేపీతో పొత్తు వల్ల నష్టాన్ని చవిచూడాల్సి వస్తుందని వాపోతున్నారని సమాచారం. అయితే అన్ని ఆలోచించి తాను పొత్తుకు సిద్ధమైనట్లు బాబు బుజ్జగిస్తున్నట్లు తమ్ముళ్లు చెబుతున్నారు. ఇదే సమయంలో గత ఐదేళ్లుగా బీజేపీ పెద్దలు వైసీపీతో సత్సంబంధాలు కొనసాగిస్తూ వచ్చారు. ఎన్డీఏలో చేరకుండానే కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలకు వైసీపీ మద్దతుగా నిలిచింది. అయితే ఇప్పుడు టీడీపీ Janasena కూటమిలోకి బీజేపీ ఎంట్రీ ఇస్తోంది. అదే సమయంలో జగన్తో స్నేహం కొనసాగించి ద్విముఖ వ్యూహాన్ని బీజేపీ అమలు చేస్తోంది. తొలుత చంద్రబాబును బీజేపీ అగ్రనేతలు ఆహ్వానించారు. పొత్తులకు సంబంధించి కీలక చర్చలు జరిపారు. తర్వాత జగన్ నేరుగా ఢిల్లీ వెళ్లి ప్రధాని మోదీని కలిశారు. తద్వారా టీడీపీ వైసీపీకి సమప్రాధాన్యం ఇచ్చినట్లు అయింది. ఎన్నికల్లో ఎవరు ఎక్కువ ఎంపీ సీట్లు దక్కించుకున్నా తమ పట్టు నుంచి జారుకోకుండా ముందస్తు చర్యలు ప్రారంభించినట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం మూడు స్థానాలకు రాజ్యసభ ఎన్నికలు జరగనున్నాయి. ఈ మూడు స్థానాలు వైసీపీ ఖాతాలో పడుతున్నాయి. ఇప్పటికే రాజ్యసభలో వైసీపీకి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. తాజా ఎన్నికలతో ఆ సంఖ్య పదకొండుకు చేరనుంది. తెలుగుదేశం పార్టీకి రాజ్యసభలో కనీస ప్రాతినిధ్యం లేదు. అందుకే భవిష్యత్తు రాజకీయ అవసరాల కోసం వైసీపీతో స్నేహం కొనసాగించాలని బీజేపీ చూస్తోంది. అదే సమయంలో టీడీపీ Janasena కూటమిలో లోక్సభ స్థానాల సంఖ్య పెంచుకోవాలని భావిస్తోంది. ఇలా ఒకే సమయంలో రెండు పార్టీలతో అనుబంధాన్ని కొనసాగించి ఏపీలో బలపడాలని, పెద్దల సభలో వైసీపీ మద్దతు తీసుకోవాలని బీజేపీ ఆలోచనగా తెలుస్తోంది. ఇలా బీజేపీ వ్యూహానికి బాబు బలి అవుతున్నట్టు తెలుస్తోంది.